మన రాష్ట్రంలో చాలా జిల్లాలకు ఆదిలాబాదు, నిర్మలు, పెద్దపల్లి, నిజామాబాదు, మెదకు, రంగారెడ్డి, మేడ్చలు తదితర అనేక జిల్లాలకి పోయిన నెల డిసెంబర్ వేతనాలు ఇప్పటి వరకు రాలేదు. ఈ వేతనాలని వేతనాలు పెండింగ్ ఉన్న జిల్లాలకు తక్షణమే వేతనాలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మన యూనియన్గా, రాష్ట్ర కమిటీగా డిమాండు చేస్తున్నాం. ఈ అంశాలపైన గతంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి, ఐసిడిఎస్ అధికారులకు, ఐసిడిఎస్ కమిషనర్ గారికి కూడా మన యూనియన్ రాష్ట్ర కమిటీగా వినతిపత్రాన్ని అందజేశాం. అందులో ఏ ఏ జిల్లాలకు రాలేదో ఆ జిల్లాల పేర్లు కూడా అన్నీ కూడా మెన్షన్ చేయడం, అందులో పొందుపరచడం జరిగింది. అయినా నేటికి రాష్ట్ర ప్రభుత్వం మన సమస్యల్ని పరిష్కారం చేయలేదు. పోయిన నెల జీతం ఇంకా రాకపోవడం వల్ల రాని వాళ్ళు, రాని ఉద్యోగులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఎన్నికల కంటే ముందు మన సమస్యల పరిష్కారం కోసం మనం అనేక పోరాటాలు చేశాం. పోరాటాల సందర్భంగా అనేక సమస్యలు కూడా కొన్ని పరిష్కారమైనాయి. ఇంకా అనేక సమస్యల మీద ప్రభుత్వం, గత ప్రభుత్వం మనకు హామీలు ఇచ్చింది. సమస్యలు పరిష్కారం అయిన దానిలో ప్రతి నెల పద్నాలుగవ తేదీన వేతనాలు చెల్లిస్తామనేసి గత ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది. హామీ ప్రకారం ఎన్నికల కంటే ముందు ఎన్నికల వరకు కూడా మనకు వేతనాలు వచ్చినాయి. కానీ ఎన్నికల తర్వాత పద్నాలుగవ తేదీన మనకు వేతనాలు రావాలి ఆ ఒప్పందం ప్రకారం. కానీ పద్నాలుగవ తేదీన రాకుండా చాలా ఆలస్యం అవుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నెల కూడా పడ్డ వాళ్ళకు కూడా, వేతనాలు పడ్డ వాళ్ళకు కూడా పద్నాలుగవ తేదీ కాకుండా ఇరవై ఒకటవ తేదీన వేతనాలు వచ్చినాయి. సరే, ఆలస్యమైంది అనేది ఒక అంశం. ఆలస్యమైన అందరికీ, రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి అందరికీ ఒకటేసారి వేతనాలు ఇచ్చిందా ప్రభుత్వం అంటే ఒకటేసారి వేతనాలు కూడా ఇవ్వలేదు. ఇంకా చాలా జిల్లాల్లో చాలామంది అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు పెండింగ్లో పెట్టింది. అంటే గతంలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ఈ ప్రభుత్వం అమలు చేయట్లేదు ఒక అంశం. అమలు చేయకపోగా ఆలస్యంగా చెల్లిస్తుంది. ఆలస్యంగా చెల్లించిన అందరికీ ఒకేసారి ఇవ్వటం లేదు. మరి ఇది ఇది సరైంది కాదు. ఈ సమస్యని అంటే ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ఏదైతే ఉందో దాన్ని సరి చేసుకోవాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అందరూ పనిచేసేది ఒకే రకమైన పని, అందరూ అంగన్వాడీ ఉద్యోగులే. మరి అందరూ అంగన్వాడీ ఉద్యోగులే అయినప్పుడు కొంతమందికి వేతనాలు తొందరగా ఇచ్చి కొంతమందికి మొత్తమే వేయకుండా ఉండడం అనేది ఇది సరైంది కాదు, ఈ వ్యత్యాసం చూపడం సరైంది కాదు అనేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండు చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం హామీని అమలు చేయడం కోసం ఈ ప్రభుత్వం కూడా అమలు చేయాలి, పద్నాలుగవ తేదీ వచ్చే విధంగా చూడాలనేసి కూడా మేము కోరుతున్నాం. పండగ కంటే ముందే అసలు వచ్చే వచ్చే వేతనాలు పద్నాలుగవ తేదీ వస్తే కూడా అది కూడా దానివల్ల కూడా ఇబ్బందులు వస్తున్నాయి. పద్నాలుగవ తేదీ కాదు, మొదటి వారంలోనే మాకు వేతనాలు కావాలనేసి రాష్ట్రంలోని అంగన్వాడీ ఉద్యోగులు అడుగుతున్నారు. ఇంతకుముందు ఇచ్చిన వినతి పత్రంలో కూడా అది కూడా మేము తెలియజేశాం. ఎందుకంటే కుటుంబం అన్న తర్వాత పిల్లల చదువులైనా, అట్లాగే పిల్లలకు ఫీజులైనా, కుటుంబ అవసరాలు, మనం కుటుంబానికి ఏమేమి అవసరమో అవన్నీ తెచ్చుకుంటాం. వాళ్ళకి అన్ని బిల్లులు కట్టేది కట్టే కట్టేది కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతి నెల మొదటి వారంలోనే అందరూ వాళ్ళకు రావాల్సిన డబ్బులు అందరూ అన్ని ఖాతాల వాళ్ళు అడుగుతూ ఉంటారు, మనం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మరి మొదటి వారంలోనే ఇన్ని అవసరాలు ఉన్నప్పుడు మొదటి వారం కాకుండా పద్నాలుగవ తేదీన ఇవ్వడం వల్ల అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి అనేసి తెలియజేశాం ఇప్పటికే. దీన్ని కూడా ప్రభుత్వం మార్చాల్సిన అవసరం ఉంది. ఈ పద్నాలుగవ తేదీని తేదీన కాకుండా ప్రతి నెల రెండవ తేదీనే అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు వెయ్యాలి. అట్లాగే ఆలస్యం చేయొద్దు. రెండవది ఏంటంటే అందరికీ ఒకేసారి వేతనాలు ఇవ్వాలి, ఈ విధంగా వ్యత్యాసం చూపొద్దు అనేసి మేము కోరుతున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కంటే ముందు అంగన్వాడీ ఉద్యోగులు అనేక పోరాటం చేస్తే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అన్యాయంగా అప్రజాస్వామికంగా వ్యవహరించింది, సమస్యలు పరిష్కారం చేయలేదు. ఇక ప్రభుత్వం అధికారంలోకి వస్తే మాకేమీ ఒరిగేదేమీ లేదు, ప్రభుత్వం మారాలి, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇస్తుంది, అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంగన్వాడీ ఉద్యోగుల జీవితాలు కూడా బాగుపడతాయని ఆశించి కాంగ్రెస్ను గెలిపించిన దానిలో కూడా అంగన్వాడీ ఉద్యోగులు కీలక పాత్ర అంటే రావాలని కోరుకున్నారు, ఓట్లేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని అంగన్వాడీ ఉద్యోగులు ఇప్పటికి కూడా కోరుకుంటున్నారు. కానీ ఆచరణలో ఈ వచ్చే జీతాలు కూడా రాకపోవడం వల్ల ఏంటి ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది అనేది కూడా కింది స్థాయిలో చర్చ జరుగుతుంది. అట్లాగే కనీసం సమ్మెకాలం వేతనాలు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు, అన్ని రంగాల వాళ్ళకి ఇచ్చారు. అందుకని సమ్మెకాలం వేతనాలు ఇవ్వలేదు, వచ్చే నెల జీతం కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. అందుకని ఈ చర్చ అంతా కూడా అంగన్వాడీ ఉద్యోగుల్లో ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని అంగన్వాడీ ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులన్నింటినీ కూడా మేము ఇప్పటికే తెలియజేశాం. ఈ అంశాలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలి, పరిష్కారం కోసం కృషి చేయాలి. లేనట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికే అది నష్టం కలుగుతుంది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ వేతనాలు రాని జిల్లాలకు కూడా మేము ఒక విషయాన్ని తెలియజేస్తున్నాం. ప్రభుత్వానికి మనం తెలియజేశాం, అయినా ప్రభుత్వం మనకు ఇప్పటి వరకు సమస్యను పరిష్కారం చేయలేదు. అందుకని వేతనాలు రాని జిల్లాలు వెంటనే పీడీలకు, కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వాలనేసి కూడా మేము మీకు పిలుపునిస్తున్నాం. అయినా మనకు వేతనాలు రాకపోతే ఏం చేయాలనేది కూడా మనం భవిష్యత్తు కార్యాచరణను కూడా మనము రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఏమైనా ఈ ప్రభుత్వం స్పందించి తొందరగా పరిష్కారం చేస్తే మంచిది, లేకపోతే అంగన్వాడీ ఉద్యోగులు పోరాటాలకు సిద్ధమవుతారనేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం.